Hello everyone, welcome back to our channel Poojajanusisters. అందరూ బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో రవ్వ లడ్డు నెల రోజుల పాటు నిల్వ ఉండే ఎలా చేస్తారు ఏంటి అనేది ఈ వీడియో అన్నమాట. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది దేవుడికి ప్రసాదంగా కూడా పెడతారనమాట. ఇది తయారు చేసిన తర్వాత 1 అవర్ ఆగి చూస్తే చూడండి, చాలా మృదువుగా సాఫ్ట్గా ఉంటుంది. ఇది గుడిలో ప్రసాదంగా కూడా చేస్తారు. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకు కావాల్సినవి ఎండు కొబ్బరి, ఎండు ద్రాక్ష, జీడిపప్పు పలుకులు, యాలకులు. మీకు పచ్చి కొబ్బరి కావాలంటే పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చు. సూజీ రవ్వ, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటారు. మనకు కావాల్సినవి ఇది కూడా ఒకటి. షుగరు తీపిదనం కోసం. ఇలా కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని పౌడర్ అయితే చేసేస్తున్నాను. మీకు తురుముకోవాలన్నా తురుముకోవచ్చు, తురుముకున్నా కూడా బాగుంటుంది. నేనైతే పౌడర్గా చేస్తున్నాను. పౌడర్గా చేసినా కానీ అక్కడక్కడ పలుకుగా తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు జీడిపప్పును కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇలా చిన్న చిన్న పలుకులుగా అయితే ఇవి కూడా వేసుకుంటే తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టి మంట పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. ఒక 2 గంటలు నెయ్యి వేసుకోండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. లడ్డు చాలా సాఫ్ట్గా మృదువుగా ఉంటుంది. నెయ్యితోటే చాలా టేస్ట్ కూడా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఒక 2 గంటలు అయితే నెయ్యి వేస్తున్నాను. ఇక్కడ 2 కప్పులు ఉప్మా రవ్వ తీసుకున్నాను. 2 కప్పులు ఉప్మా రవ్వ. మీకు కొలతలను బట్టి తీసుకోండి. నేను చేసి చూపిస్తున్నాను కదా, కొలతలు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ 2 కప్పులు ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఇది మంటను లో ఫ్లేమ్లో పెట్టి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. లైట్గా రావాలి గోల్డెన్ కలరు, ఎక్కువ రావద్దు. లైట్గా బ్రౌన్ కలర్గా అలా ఫ్రై అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి.
ఇది ఒక 15-20 మినిట్స్ దాకా ఫ్రై చేస్తూనే ఉండాలి. లేదంటే అక్కడక్కడ ఉండలు కట్టడం లేదా అడుగున మాడిపోవడం అలా అవుతుంది. ఇప్పుడు చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత అయితే ఇలా అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలా ఒక నిమిషం ఆపుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు. చక్కగా ఫ్రై అయిపోతుంది. ఎక్కువసేపు వెయిట్ చేయొద్దు, మళ్ళీ మాడిపోతుంది. ఒక నిమిషం గ్యాప్ ఇచ్చి అలా ఫ్రై చేసుకుంటూ చక్కగా వేపేసుకోవాలి. ఈ లడ్డు చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. నెల రోజుల పాటు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. మనం ఇందులో పాలు వాడటం లేదు, సో నెల రోజులైతే నిల్వ ఉంటుంది. ఇక్కడైతే రవ్వ వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోనే ఎండు కొబ్బరి పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా దీంట్లోనే వేసి ఫ్రై చేసుకున్నాం. అదే పచ్చి కొబ్బరి అయితే సపరేట్గా ఫ్రై చేయాలన్నమాట. దీంట్లో వేస్తే అంతగా ఫ్రై అవ్వదు కాబట్టి పచ్చి కొబ్బరి తురుముకొని, లేకపోతే పౌడర్ చేసుకొని, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అది సపరేట్గా ఫ్రై చేయాలి. ఎండు కొబ్బరి కాబట్టి దీంట్లోనే వేసి లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. చిన్న చిన్న పీసెస్ అయినా సరే సపరేట్గా చేసేసుకోండి. పౌడర్ కాబట్టి దీంట్లోనే వేసేస్తే ఆ హీట్కి బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఇలా చక్కగా రెండు ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుంది, ఇల్లంతా మంచి స్మెల్, చాలా సూపర్గా ఉంటుంది. చూసారా, ఒక 10 మినిట్స్కి అయితే రెండు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇది తీసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్ ఇవి కూడా ఫ్రై చేసుకొని నెయ్యిలో పక్కన పెట్టేసుకుందాం. ఇవి కూడా హీట్ మీద వేయొద్దన్నమాట. కొంచెం ఇది కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటే కొంచెం గోరువెచ్చగా అవుతుంది. మళ్ళీ ఇప్పుడు కడాయి పెట్టుకొని కొంచెం పంచదార వేసుకుందాం. ఇది పాకం కోసం. 2 కప్పులు ఉప్మా రవ్వ, దానికి కొలత కరెక్ట్ పర్ఫెక్ట్ కొలత అనమాట. మీకు నచ్చితే 2 కప్పులు వేసుకోండి స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే, లేదంటే 1/4 కప్పు షుగర్, అంటే 2 కప్పులకి ఒక పావు వంతు అలా అనమాట. 2 కప్పులైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం తగ్గించి వేసాను. స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే వేసుకోండి. షుగర్ ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు వాటర్ పోయండి. చిన్న టీ కప్పు మాత్రమే వాటర్ సరిపోతుంది. ఎక్కువ వాటర్ అస్సలు వేయొద్దు, కొంచెం సరిపోతుంది. ఇది తీగ పాకం వచ్చేదాకా, లైట్ తీగ పాకం అనమాట. చక్కెర కరిగించుకున్న తర్వాత లైట్ తీగ పాకం అయితే వచ్చేదాకా చూసుకోవాలి. ఇదైతే ఇప్పుడు దగ్గర పడుతుంది, తీగ పాకం అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు అలా కరిగించుకొని ఇది పాకం చేయటం వల్ల ఈ పాకంలో నెల రోజుల పాటు నిల్వ ఉంటుందన్నమాట. ఇందులో వాటర్ కానీ పాలు కానీ కలపట్లేదు కాబట్టి నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే తీగ పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, చూడండి తీగ పాకం అయితే వచ్చేస్తుంది. ఇందాక మనం పౌడర్ చేసి మొత్తం పౌడర్ అంతా అదే ఉప్మా రవ్వ, ఎండు కొబ్బరి మొత్తం పక్కన పెట్టేసుకున్నాం కదా, అది దీంట్లో వేసేసుకోవాలి. మొత్తం దీంట్లో వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడే ట్రిక్స్ ఉపయోగించాలి మనం. ఎలా చేస్తే ఎలా వస్తుంది అనేది ఒకసారి మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను యాలకల పౌడర్ కూడా, యాలకలు కచ్చపచ్చగా దంచుకొని వేసాను అనమాట. యాలకల ఫ్లేవర్ కూడా చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు ఆ ఉప్మా రవ్వ, ఎండు కొబ్బరి వేసాం కదా పాకంలో, చక్కగా ఉండలు లేకుండా సిమ్ములోనే కలపెట్టేసుకోండి. కొంచెం బాయిల్ అవుతుంది, సాఫ్ట్గా ఉంటుంది లడ్డు కూడా. కొంచెం బాయిల్ చేయాలి. ఇందులోనే జీడిపప్పు, కిస్మిస్ నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇప్పుడు మొత్తాన్ని కలిపేసి దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఉడికినట్టుగా ఉంటుంది, రవ్వ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేస్తే సూపర్ టేస్ట్ అనమాట. ఆ నెయ్యిలో ఫ్రై చేసాం కాబట్టి అక్కడక్కడ జీడిపప్పు, ఎండు కొబ్బరి, కిస్మిస్ తగులుతూ ఉంటుంది తింటుంటే చాలా బాగుంటుంది. చూడండి దగ్గరగా అయితే వచ్చేసింది మనకి. ఇలా సిమ్లోనే పెట్టి చేసేసుకోండి. హైలో పెడితే మొత్తం పౌడర్ పౌడర్ అయిపోతుంది అనమాట. చక్కెర పాకం కాబట్టి తొందరగా గట్టి పడిపోతుంది. చూడండి ఇలా అయితే వచ్చేసింది, మనకు దగ్గర పడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ కొంచెం దగ్గర పడంగంటే స్టవ్ ఆఫ్ చేసి చూడండి, ఇప్పుడు ఆరిపోయిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా అయితే అవుతుంది. మనం దగ్గర పడ్డప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉందో అప్పుడు మనం లడ్డు చుట్టుకుందాం. చూడండి, ఇక్కడ లడ్డు చుట్టుకోవడానికి వస్తుందో లేదో నేను చూపిస్తున్నాను. ఇక్కడైతే లడ్డూలు అయితే చక్కగా వచ్చేస్తున్నాయి. ఒకవేళ మీకు లడ్డు రాలేదనుకోండి, పౌడర్ పౌడర్గా ఉండి లడ్డు రాలేదనుకోండి, కొంచెం మళ్ళీ పొయ్యి మీద పెట్టేస్తే మళ్ళీ చక్కెర అనేది కరుగుతూ ఉంటుంది. చూడండి, అక్కడక్కడ గడ్డలు ఉంటే నలిపేసుకోండి మంచిగా, పౌడర్ పౌడర్గా అయిపోతాయి. చుక్క నీరు కూడా లేకుండా ఇలా సాఫ్ట్గా లడ్డూలు అయితే చేసుకోవచ్చు మనం. రవ్వ లడ్డు చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది, స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. ఇదైతే గట్టి పడ్డాక 1 అవర్ ఆగి చూపిస్తాను ఎలా ఉందో. ఇవైతే చేసిన వెంటనే అయితే ఇలా ఉన్నాయి. ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఒక్క లడ్డు తిన్నా కానీ చాలా బాగుంటాయి కూడా. ఇది 1 అవర్ ఆగిన తర్వాత లడ్డు ఎలా వస్తుందో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. గట్టి పడింది. చేసినమ్మటైతే కొంచెం మెత్త మెత్తగా ఉంటాయి. 1 అవర్ ఆగిన తర్వాత ఇలా అయితే మీకు తుంచి చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా అయితే లడ్డు చాలా సాఫ్ట్గా వస్తుంది. రవ్వ మనం పాకంలో కొంచెం బాయిల్ చేసాం కదా, మీరు ట్రై చేసి చూడండి. నచ్చితే మన వీడియోకి లైక్ అయితే ఇచ్చేసేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.